హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. మనం ఈరోజు maghapuranam 17వ అధ్యాయం ఇంద్రునికి కలిగిన శాపం గురించి విందాం. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లనెను: రాజా, మాఘమాస మహిమను వివరించు మరి ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము గృత్సమదుడను మహర్షి గంగాతీరమున నివసించుచు మాఘమాస స్నానము పూజాధికము చేయుచు తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణువు మహత్యమును వివరించుచుండెను. జహ్నవను మహాముని మాఘమాస స్నాన మహిమను వివరింపకోరగా గృత్సమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసము ప్రారంభమగును. అట్టి మాఘమాసమున చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే కాక పాపనాశనము కూడా అగుచున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా పాప విముక్తులగుదురు. ఆ విషయమును వినుడు. పూర్వము తుంగభద్రా నదీ తీరమున అన్ని వేదములను చదివిన మిత్రవిందుడను ముని ఒకడు ఆశ్రమం నిర్మించుకొని ఉండెను. మిత్రవిందుని భార్య అతిలోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానము చేసి పొడిబట్టలు కట్టుకొని కేశములను ఆరబెట్టుకొనుచుండెను. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గమున పోవుచున్న ఇంద్రుడు ఆమెను చూచి మోహపరవశుడయ్యెను. ఆమెనెట్లయినా పొందవలేనని నిశ్చయించుకొనెను. రాక్షసులను జయించి తిరుగు వచ్చేటప్పుడు ఇంద్రుడు ఆ ఆశ్రమ సమీపమున నిలిచిపోయెను. దేవతలను స్వర్గమునకు పంపెను. ఇంద్రుడు అచ్చటనే ఆశ్రమము పై భాగము నుండి మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనించుచుండెను. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేదపఠనము చేయింపవలెనని తానున్న పర్ణశాల నుండి బయటకు వెళ్ళెను. ఇంద్రుడును ఆశ్రమంలోనికి రహస్యముగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకొనెను. విడిపించుకొని పోవుచున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించెను. ఆమె సౌందర్యమును మెచ్చెను. ఆమె కామ పరవశమై ఇంద్రుని పొందు అంగీకరించెను. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమము నుండి వెళ్ళ యత్నించుచుండెను. అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకొని నీవెవడని అడిగెను. నేను ఇంద్రుడినని ఇంద్రుడు సమాధానం ఇచ్చెను. మిత్రవిందుడును జరిగిన దాన్ని గ్రహించెను. నీవు గాడిద ముఖము కలవాడై స్వర్గమునకు పోలేక భూలోకమునే ఉండుమని శపించెను. తప్పు చేసిన తన భార్యను రాయి అయి పడవుండమని శపించెను. ఆ చోటును విడిచి గంగా తీరమును చేరి అచట తపమాచరించి యోగశక్తిచే దేహమును విడిచి పరమాత్మలో లీనమయ్యెను. మునిశాపం వల్ల ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద ముఖమై ఉండెను. మిగిలిన శరీరము మామూలుగానే ఉండెను. అచట నుండుటకు సిగ్గుపడి పద్మగిరి అను పర్వతము చేరి అచటి గుహలో నుండి అచటనున్న గడ్డిని తిని కాలమును గడుపుచుండెను. అతడట్లు 12 సంవత్సరములు గడిపెను. రాజులేని స్వర్గముపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేయుచుండిరి. దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయిరి. తమ ప్రభువగు ఇంద్రుణ్ణి వెతకసాగిరి. ఇంద్రుణ్ణి కనుగొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చిరి. రాక్షసులు మరలా వారిని తరిమి కొట్టిరి. దేవతలు ఇంద్రుని వెతుకుచు నదీ తీరములందు సముద్ర తీరములందు తిరుగుచుండిరి. అప్పుడు మాఘమాసముగుటచే మాఘమాసమున నదీ స్నానము చేసి తిరిగి వచ్చు మునులను చూచిరి. మాఘమాస మహిమను ముచ్చటించుకున్న మునులకు నమస్కరించి, మీరు చేయు వ్రతమేమి, దానివల్ల వచ్చు ఫలితమేమి అని ప్రశ్నించిరి. మునులు వారికిట్లనిరి: దేవతలారా వినుడు, మేము చేయు వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాతకాలమున నది తటాకాదుల యందు స్నానము చేయుట, శ్రీ మహావిష్ణువు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీనివల్ల దుర్లభమైన మోక్షము కూడా సులభమగును. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వపాపములను నశింపజేయును. మాఘమాస స్నానము, పూజ మున్నగనవి చేయి వారి అదృష్టమంతయు మాఘశుద్ధ చతుర్థి యందు గోదానము, వృషోత్తర్జనము, తిలదానము, అపూపదానము, పాయసదానము, వస్త్రకంబళముల దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించును. శ్రీ మహావిష్ణువు దయ వలన సర్వలోకములు సులభములై ఉండును అనుచు మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించిరి. దేవతలను దివ్యమునుల మాటలు విని మాఘమాస స్నానమును సముద్రమున చేర్చి శ్రీ మహావిష్ణువు నర్చించిరి. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించెను. మొట్టమొదటి జగదూరు అగు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరము, చతుర్భుజములు కలిగి ఉండెను. శంఖచక్ర గదాపద్మములను నాలుగు చేతుల యందు పట్టెను. పచ్చని వస్త్రము ధరించి కిరీటముతో మరింత మనోహరంగా ఉండెను. కంకణములు, హారములు, వైజయంతిమాల మున్నగు అలంకారములను ధరించి గంభీర మనోహర రూపంతో ఉండెను. ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతనిట్లు స్తుతించిరి. స్వామి, నీవు జగములకే గురువవు, వేదవేద్యుడవు. నీ అనుగ్రహము లేనిదే ఎవరునూ నిన్నెంతటి వారైనను ఎరుగజాలరు. చతుర్ముఖములు కల బ్రహ్మ, వ్యాసమహర్షి నీ పాదముల మహిమను స్తుతించి కృతార్థులైరి. అట్టి నీకు మా నమస్కారములు స్వామి. నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడవు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహింతువు. సమస్తమును నీచే వ్యాప్తమై ఉన్నది. నీవు సచ్చిద్రూపుడవు, సత్యవాకువు స్వామి. ఇటు నీకు నమస్కారము. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయములు నిర్వహించుచున్నావు. సర్వసృష్టి నశించి జలమయమైనప్పుడు మరియాకుపై పరుండి చిదానంద స్వరూపుడువై ఉందువు.
పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరునూ ఎరుగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వాని ఆసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపముననున్న నీకు నమస్కారము. సర్వవ్యాప్తుడవైన నిన్నెవరునూ ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నిటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరగి సేవింపగలరు. నీవు జగములకు గురువవు, జగములను నీవే. మాట, మనస్సు మున్నగు వానికి అందని నీ రూపమును నిన్ను స్తుతించట తప్ప ఏమీయూ చేయజాలని వారము. నాయకుడగు ఇంద్రుని కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపుము అని దేవతలు పలు రీతుల శ్రీ మహావిష్ణువును స్తుతించిరి. దేవతల యందు జాలిపడిన శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లనెను: దేవతలారా, ఇంద్రుడు మునిశాపముచే దివ్యశక్తులను కోల్పోయి గాడిద ముఖము గలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగియున్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి మునిశాపమును పొందెను. పద్మగిరి గోకర్ణ సమీపమున ఉన్నది. పరమ పవిత్రమైన మాఘమాసమున అర్ధోదయ పుణ్యకాలమున గర్దభముఖుడనై ఇంద్రునిచే నదీ స్నానమును చేయింపుడు. అందువలన ఇంద్రుడు గాడిద ముఖమును విడిచి మంచి ముఖము కలవాడై పూర్వము వలె దివ్యశక్తులను పొంది మిమ్ము రక్షింపగలడు. కావున మీరు వానిచే మాఘమాస అర్ధోదయ పుణ్యకాలమును నదీ స్నానమును చేయింపుడని చెప్పెను. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలను విని విస్మతులైరి. స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవల మాఘమాస స్నానముచే స్వస్థుడగున విచిత్రముగా ఉన్నదని పలికిరి. అప్పుడు శ్రీమన్నారాయణుడు, దేవతలారా, మాఘమాస స్నాన మహిమను మీరు ఎరుగపోవుటచే ఇట్లాంటిది. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వ రూపమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కర్లేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షి ఇంద్రుని వలె పాపములు చేసి కపిముఖుడై మాఘస్నానము చేసి పూర్వస్థితిని పొందినని చెప్పెను. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడిరి. ఆ వృత్తాంతమును చెప్పమని శ్రీమన్నారాయణుడు కోర్రి. అప్పుడు విష్ణు ఇట్ల పలికెను: పూర్వము విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణము చేయుచు గంగాతీరమునకు వచ్చెను. మాఘమాస స్నానమొకటచే గంధర్వులు, విద్యాధరులు మున్నగు దేవజాతుల వారు తమ భార్యలతో కలిసి గంగా స్నానము చేయవచ్చిరి. అట్లు వచ్చిన వారిలో గంధర్వ దంపతులు కలరు. భర్తయగు గంధర్వుడు మాఘమాసమున నదీ స్నానము చేయుచు భార్యను కూడా నదీ స్నానము చేయుటకు రమ్మని పిలిచెను. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమున చేరిన ఆమె, ఈ చలిలో నాకు ఈ చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానము చేయజాలను, మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయుడని గంగా స్నానమును నిరాకరించెను. గంధర్వుడు ఎంత చెప్పినను వాని భార్య భర్త మాట వినలేదు, స్నానము చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానము చేసెను. గంధర్వుని భార్య మాఘమాస స్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయెను.
స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు సందడిలో గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వాదులు తమ లోకమునకు వెళ్ళిరి. గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయారాలై తిరుగుచుండెను. భూప్రదక్షిణము చేయుచు గంగా తీరమును చేరిన విశ్వామిత్రుడు గంధర్వకాంతను చూచి మోహపరవశుడై బలాత్కారముగా ఆమెను అనుభవించెను. దివ్యశక్తులను కోల్పోయి నిస్సహాయురాలైన ఆమె ఏమీయూ చేయలేని స్థితిలో ఉండెను. ఆమెను బలవంతంగా అనుభవించిన తర్వాత విశ్వామిత్రుడు పశ్చాత్తాపము చెందెను. కాని చేసిన పశ్చాత్తాపము చెందినచో ఏమగును? తప్పు చేయక ముందుండవలసిన జ్ఞానము తప్పు చేసిన తర్వాత వచ్చినచో ఏమి ప్రయోజనముండును? తన వారితో కలిసి తన లోకమునకు పోవుచున్న గంధర్వుడు తమ భార్య తమతో వచ్చుటలేదని గమనించి వెనుదిరిగి భూలోకమునకు వచ్చెను. అచటనున్న తన భార్యను విశ్వామిత్రుని చూచి జరిగిన దానిని తెలుసుకొనెను. మహర్షివయుండి కపి వికారమును చింత చాంచల్యమును అందితివి కావున నీవు కోతిముఖమును కలవాడగుము, బుద్ధిమాంద్యము పొందుము అని విశ్వామిత్ర మహర్షిని శపించెను. భార్యను చూచి పవిత్ర గంగా స్నానము విడిచి పరపురుష సాంగత్యమును ప్రతిఘటింపక పొందుటచే నీవు గంగా తీరమున పాషాణ రూపమున ఉండుమని శపించెను. తమ లోకమునకు తిరిగి వెళ్ళెను. విశ్వామిత్రుడును గంధర్వ భార్యయు శాపముచే కోతి మొగము వాడై మందబుద్ధియే తిరుగసాగెను. గంధర్వుని శిలారూపము పొందెను. ఇట్లు కొంతకాలం గడిచిన తర్వాత త్రిలోక సంచారియగు నారద మహర్షి అచటకు వచ్చి విశ్వామిత్రుని దురవస్థను చూచి అంతటి మహర్షి ఇట్లయేనని ఆశ్చర్యపడెను. దివ్య దృష్టిచే జరిగిన దాన్ని తెలుసుకొనెను. అయ్యో, ఈ విశ్వామిత్రుడు ఎంత గొప్పడు వాడు! మునులందరూ ఇతని దీక్షను ప్రశంసింతురు. ఇంతటి విశ్వామిత్రుడే మన్మధుని వికారము అణుచుకోలేకపోయినప్పుడు మరి మన్మథ వికారమును నిగ్రహించుకున్న గలవాడెవరుండని పలు రీతులా విచారించెను. విశ్వామిత్రునిపై జాలిపడెను. విశ్వామిత్రునికి శాప నివృత్తికి స్వస్థతకు సంకల్పము చెప్పి నారదుడు విశ్వామిత్రుని కొరకు వాని పేరున మాఘమాస స్నానమును పూజాదిగమును నియమనిష్టలతో నిర్వర్తించెను. దేవతలారా, నారదుని వ్రతానుష్ఠానముచే నేనును సంతుష్టుడైతిని. నా అనుగ్రహమున విశ్వామిత్రుడు శాపవిముక్తుడయ్యెను. మునుపంటి కంటే మరింత బాగుండెను. స్వస్థుడైన విశ్వామిత్రుడు శాపవిముక్తిని పొంది నారదునకు కృతజ్ఞతలు చెప్పెను. పిమ్మట వారిద్దరును నియమనిష్టలతో పవిత్ర గంగా స్నానము ఆచరించిరి. తమ కమండలములో నున్న పవిత్ర జలములు పాషాణంపై చల్లిరి. పాషాణ రూపమును విడిచి గంధర్వకాంత పూర్వరూపమును పొందెను. పోయిన దివ్యశక్తులను పొందెను. గంధర్వస్త్రీ భక్తితో గంగా స్నానమును దివ్యశక్తులను పొంది తన లోకమునకు తిరిగి వెళ్ళెను. దేవతలారా, మాఘమాస స్నాన మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖము కలిగి సిగ్గుపడి పద్మగిరిలోనున్న ఇంద్రునిచే మాఘమాస స్నానము చేయింపుడు. అప్పుడు తనకి శాపవిముక్తి అగునని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తికి ఉపాయమును సూచించెను. 17వ అధ్యాయం maghapuranam సమాప్తం.